Hi, welcome back to Yukthasri vlogs. ఈరోజు నేను ఒక డిజర్ట్ రెసిపీ అనేది మీకు చూపించబోతున్నాను. అదేంటంటే ఆలూ స్టఫ్ సమోసా ఉంటుంది కదా, ఆ స్టఫ్ అనే ఆ సమోసాని తీసుకొచ్చాను. బయట బయట షాప్లో తెచ్చాను, బేకరీలో. దాని ఈ ఇది ఈ రెసిపీ ఈ డిజర్ట్ రెసిపీ వచ్చేసరికి నేను మా కాలేజ్ దగ్గర తిన్నానమాట. కృష్ణా డిస్ట్రిక్ట్లో ఆ కాలేజ్. పెరుగు, ఆ ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగు లేదా ముందుగా తయారు చేసుకుంది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. బాగా స్టీర్ చేసి పెట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, టమాటో హాఫ్ హాఫ్, నేను తిని తెచ్చింది ఒక సమోసా కాబట్టి హాఫ్ హాఫ్ కట్ చేసి పెట్టుకున్నా. ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకొని పెరుగులో కలిపేసాము. బాగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి కొంచెం వాటర్ కా వాటర్ కన్సిస్టెన్సీలో కావాలంటే వాటర్. సమోసాని ఫోర్ పార్ట్స్గా కట్ చేసి పెట్టుకున్నాము. దాని మీద పెరుగు స్టవ్ పెరుగు అనేది ఎలా మి మిక్స్డ్ చేసాం కదా, అదంతా దాని మీద సర్వ్ చేసుకో సర్వ్ చేసుకోవాలి. దానిపైన సమోసా సమోసా పైన. ఇది ఇది మామూలుగా సమ్మర్లో అయితే ఆయిల్ ఫుడ్ అనేది ఇంట్రెస్ట్ చూపించాం కదా, ఇలా సమోసా ఇలాంటివి. అలాంటప్పుడు సమోసా తినాలనిపిస్తే ఇలా పెరుగు స్టఫ్ పెరుగు యూస్ చేసి తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కటి తింటే చాలు కడుపు నిండిపోతుంది కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఎలా ఉందో. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఎలా ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియజేయండి.